ఫ్రెండ్స్, ఈరోజు మసాలా టీ తయారు చేయడం ఎలాగో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కాఫీ గిన్నె తీసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని పాలు పోసుకోవాలి. తర్వాత స్టవ్ ముట్టించుకొని పాలు వేడి చేసుకోవాలి. 2 టీ స్పూన్లు టీ పొడి వేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత షుగర్ వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. మేము సరిపడా వేస్తాను. అలాగే 2 దంచి పెట్టుకున్న ఇలా చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క దంచి వేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు టీ బాగా మరగనివ్వాలి. టీ టీ బాగా మరగాలి. 5-6 పొంగులు వచ్చే వరకు ఒక 5-6 నిమిషాలు బాగా మరగనిస్తే టీ టేస్టీ బాగుంటుంది. అన్ని బిర్యానీ ఆకు, ఇలాచి, అల్లము అన్ని బాగా ఉడకల్లా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టీ వడపోసుకోవాలి. డైరెక్ట్గా గ్లాసుల్లో కాకుండా ఇట్లా ఒక గ్లాసులోకి వడపోసుకోవాలి. మనం తాగే గ్లాసుల్లోకి ఎవరికి ఎంత కావాలో అంత పోసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన టీని గ్లాసుల్లోకి పోసుకోవాలి. అది పెట్టినండి గ్లాస్. అంతే, మసాలా టీ రెడీ. సాయంకాల టైంలో మసాలా టీ రెడీ. మీరు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నేను చేసిన టీ చాలా టేస్టీగా ఉంది. Thanks for watching. Subscribe my channel.